1947లో భారతదేశానికి స్వాతంత్ర్యం వచ్చింది. అదే సమయంలో రెండు సూపర్ పవర్ కంట్రీల మధ్య శత్రుత్వం మొదలైంది. ఆ రెండు దేశాల మధ్య ఆయుధాలతో దాడి మాత్రమే తక్కువ, యుద్ధ వాతావరణం నెలకొంది. ఒక దేశంపై మరొక దేశం అణ్వాయుధాలను ఎక్కుపెట్టాయి. దీన్నే కోల్డ్ వార్గా పిలుస్తారు. ఏ క్షణంలో ఏం జరుగుతుందోనని ప్రపంచ దేశాలు టెన్షన్ పడ్డాయి. కానీ 1991లో సోవియట్ యూనియన్ పతనమైంది. దాంతో ఆ రెండు దేశాల మధ్య కోల్డ్ వార్ ముగిసిపోయింది. కానీ ఉక్రెయిన్ యుద్ధం మొదలయ్యాక మళ్ళీ అదే కోల్డ్ వార్ను నాటో సృష్టిస్తుందంటూ గాజా రష్యా ఆరోపించింది. నిజంగానే అగ్రదేశాల మధ్య కోల్డ్ వార్ రానుందా? ఎందుకు రష్యా అలాంటి వ్యాఖ్యలు చేసింది? మాల్టాలో అమెరికా, రష్యా విదేశాంగ మంత్రులు ఎలాంటి దూషణలకు పాల్పడ్డారు? What's the story?
మాల్టాలో రష్యా అమెరికా మధ్య గొడవేంటి? లవ్రోవ్, బ్లింకన్ మధ్య దూషణలు ఎందుకు? అమెరికా రష్యా మధ్య మళ్లీ కోల్డ్ వార్ తప్పదా? సూపర్ మ్యాన్, అలెక్స్ లూథర్ ఒకే గదిలో ఉంటే ఏం జరుగుతుంది? ఇరువురు ఫైటింగ్తో నిప్పులు కురిపించుకుంటారు. 2 రోజుల క్రితం మాల్టాలోనూ ఇలాంటి ఉద్రిక్త పరిస్థితులే కనిపించాయి. దక్షిణ యూరప్లోని ఓ చిన్న ద్వీప దేశం మాల్టా. ఈ దేశం పెద్దగా వార్తల్లోకి రాదు. కానీ 2 రోజుల క్రితం మాల్టాలో దౌత్యపరమైన ఉద్రిక్తతలు తలెత్తాయి. ప్రధానంగా రష్యాతో ఉక్రెయిన్, అమెరికా దేశాలు వాగ్వాదానికి దిగాయి. అయితే ఇక్కడ ఎవరు సూపర్ మ్యాన్, ఎవరు అలెక్స్ లూథర్ అనేది మీరే డిసైడ్ చేయాలి. ఇటీవల OSCE సమావేశానికి మాల్టా ఆతిథ్యం ఇచ్చింది. OSCE అంటే the Organisation for Security Cooperation in Europe. So OSCE అనేది ఇది పలు దేశాల సెక్యూరిటీ కూటమి. ఈ కూటమిలో యూరప్తో పాటు ఉత్తర అమెరికా, ఆసియా దేశాలు కూడా ఉన్నాయి. ఇదే గ్రూప్లో రష్యా కూడా భాగస్వామిగా ఉంది. ఈ నేపథ్యంలో రష్యా విదేశాంగ మంత్రి సెర్గీ లవ్రోవ్ను మాల్టా ఆహ్వానించింది. నిజానికి రష్యాను మాల్టా ఆహ్వానించడం మాస్కోకు కీలక పరిణామం. ఎందుకంటే యూరోపియన్ యూనియన్లో మాల్టా కూడా భాగస్వామిగా ఉంది. ఉక్రెయిన్ యుద్ధం మొదలైన తర్వాత లవ్రోవ్ తొలిసారి యూరప్లో అడుగుపెట్టాడు. 2023లో OSCE సమావేశం ఉత్తర మెసిడోనియాలో జరిగింది. ఈ దేశానికి EU సభ్యత్వం లేదు. ఉత్తర మెసిడోనియాకు ముందు అంటే 2022లో OSCE ఈ సదస్సుకు పోలాండ్ ఆతిథ్యం ఇచ్చింది. కానీ లవ్రోవ్ను ఈ యూరోపియన్ దేశం ఆహ్వానించలేదు. కానీ అందుకు విరుద్ధంగా మాల్టా మాత్రం రష్యాను ఆహ్వానించింది. దీంతో ఈ సమావేశంలో నిప్పుల వర్షం కురుస్తుందని ముందే నిపుణులు అంచనా వేశారు. లవ్రోవ్కు ప్రత్యర్థి అమెరికా విదేశాంగ మంత్రి ఆంటోనీ బ్లింకన్ ఉక్రెయిన్ మంత్రి ఆండ్రియే సిబిహాకు పక్కనే సీట్ను కేటాయించారు. లవ్రోవ్ ప్రసంగానికి ప్రారంభించగానే వాకౌట్లు మొదలయ్యాయి. ఉక్రెయిన్, పోలాండ్, ఈస్టోనియా దేశాలు సమావేశాన్ని బహిష్కరించాయి. ఒకసారి ఆ దృశ్యాలను చూడండి.
సమావేశంలో అమెరికా విదేశాంగ మంత్రి బ్లింకన్, రష్యా మంత్రి లవ్రోవ్ మిగిలిపోయారు. తన ప్రసంగంలో నాటోను లవ్రోవ్ టార్గెట్ చేశారు. ఆఫ్ఘనిస్తాన్లో జరిగిన అవమానం తర్వాత నాటోకు కొత్త శత్రువు అవసరమని లవ్రోవ్ ఎద్దేవా చేశారు. వాస్తవానికి 2021లో ఆఫ్ఘనిస్తాన్ నుంచి అమెరికా ఆధ్వర్యంలో నాటో సేనలు వెనుదిరిగాయి. ఇది అమెరికాకు పెద్ద అవమానంగా మారింది. నాటో యాంటీ మిసైల్ ఒప్పందాన్ని ఉల్లంఘించిందని విమర్శించారు. ఆఫ్ఘన్లో జరిగిన అవమానం తర్వాత నాటో శత్రువు కోసం వెతుకుతోందని మండిపడ్డారు. ఫలితంగా కొత్త కోల్డ్ వార్ను మొదలు పెడుతోందంటూ లవ్రోవ్ ఆరోపించారు. అనంతరం బ్లింకన్ వంతు వచ్చింది. అయితే లవ్రోవ్ మాత్రం తన ప్రసంగం ముగించిన వెంటనే సమావేశం నుంచి వెళ్లిపోయాడు. లవ్రోవ్ సమావేశం నుంచి వెళ్లిపోవడం విచారకరమని బ్లింకన్ వ్యాఖ్యానించారు. తమ గొంతును వినేందుకు అతడు ఇష్టపడలేదని బ్లింకన్ విమర్శించారు. రష్యన్ మంత్రి తప్పుడు సమాచారాన్ని వ్యాప్తి చేయడంలో ప్రావీణ్యుడంటూ ఎద్దేవా చేశారు. యుద్ధం తీవ్రత గురించి ఎందుకు మాట్లాడలేదు? ఉత్తర కొరియన్ సైనికులను యూరప్లోకి దించడంపై ఎందుకు నోరు మెదపలేదని బ్లింకన్ ప్రశ్నించారు. మధ్య శ్రేణికి చెందిన బాలిస్టిక్ మిసైళ్లను ప్రయోగించడంపై కూడా ఎందుకు ప్రస్తావించలేదని బ్లింకన్ నిలదీశారు.
Drowning listeners in a tsunami of misinformation.
Antony Blinken తీవ్రమైన వ్యాఖ్యలు చేశారు. కానీ వాస్తవం చెప్పాలంటే మాల్టా సమావేశం రష్యాకు అనుకూలంగా మారింది. ఎందుకంటే బ్లింకన్ మరో నెల రోజుల తర్వాత పదవి నుంచి దిగిపోతున్నాడు. అతని ప్రభుత్వం రష్యాను ఏకాకిని చేయాలని తీవ్రంగా యత్నించింది. కానీ మాస్కో ఒంటరి మాత్రం అవ్వలేదు. మాల్టాలో లవ్రోవ్ కార్యక్రమాలను చూడండి. స్లోవాకియా, హంగరీ విదేశాంగ మంత్రులతో లవ్రోవ్ వేర్వేరుగా సమావేశమయ్యారు. ఈ రెండు దేశాలు నాటో, EU కూటమిలో సభ్యులు. రష్యాకు స్పష్టంగా తెలిసిన విషయం ఏంటంటే వైట్ హౌస్లోకి డొనాల్డ్ ట్రంప్ రాబోతున్నాడు. బాధ్యతలు చేపట్టిన వెంటనే ఉక్రెయిన్ యుద్ధాన్ని ముగిస్తానని ట్రంప్ హామీ ఇచ్చారు. కీవ్కు మిలిటరీ సాయాన్ని కూడా నిలిపేస్తానని స్పష్టంగా చెప్పాడు. ఇదే మాస్కోకు అవకాశంగా మారింది. ఇక ట్రంప్ను ఎలా డీల్ చేయాలో రష్యా అధ్యక్షుడు వ్లాదిమిర్ పుతిన్కు బాగా తెలుసు. సరైన బటన్ను ఎలా ప్రెస్ చేయాలో తెలిసినవాడు పుతిన్. దీనికి సంబంధించి ఉదాహరణ ఈ వారం రోజుల్లో కనిపించింది. రష్యా విదేశాంగ మంత్రి లవ్రోవ్ అమెరికా జర్నలిస్ట్ టక్కర్ కార్ల్సన్కు ఇంటర్వ్యూ ఇచ్చాడు. ట్రంప్కు ఈ కార్ల్సన్ అతిపెద్ద ఫ్యాన్. ట్రంప్ ప్రచారంలో భాగంగా నిర్వహించిన సభలో కార్ల్సన్ పలుమార్లు ప్రసంగించారు. కార్ల్సన్కు ట్రంప్ కేబినెట్ పోస్ట్ కూడా ఇస్తారంటూ ప్రచారం జరిగింది. 2024 ఫిబ్రవరిలో పుతిన్ని కార్ల్సన్ ఇంటర్వ్యూ చేశారు. ఇదే కార్ల్సన్ ఇప్పుడు లవ్రోవ్ ఇంటర్వ్యూ చేశారు. ట్రంప్ గురించి లవ్రోవ్ ఏం చెప్పాడో వినండి.
My impression, he is very friendly in discussions, but this does not mean <laughs> that he is pro-Russian, as some people try to present him. The amount of sanctions we received under the Trump administration was very, very, very big.
Russia ఇటీవల చేపట్టిన మిలిటరీ ఆపరేషన్లతో పాటు బాలిస్టిక్ మిసైళ్ల దాడి గురించి కూడా లవ్రోవ్ స్పందించారు. నవంబర్లో అమెరికా అధ్యక్షుడు జో బైడెన్ తీసుకున్న నిర్ణయం కారణంగానే తాము బాలిస్టిక్ మిసైల్ దాడి చేయాల్సి వచ్చిందని రష్యా మంత్రి చెప్పాడు. రష్యా అంతర్భాగంలోకి లాంగ్ రేంజ్ మిసైళ్లతో దాడి చేసేందుకు ఉక్రెయిన్కు బైడెన్ అనుమతించారు. అమెరికా నిర్ణయానికి గాను రష్యా స్పందించిందని లవ్రోవ్ చెప్పుకొచ్చారు.
The United States and the allies of the United States, who also provide this long-range weapons to the Kiev regime, they must understand that we would be ready to use any means not to allow Them to succeed in what they call strategic defeat of Russia.
గత మూడేళ్లుగా యూరోప్లో ఏం జరుగుతోంది? రష్యా చేస్తున్న యుద్ధానికి పశ్చిమ దేశాలు ఒకటయ్యాయి. రష్యాను OSCE లాంటి ఫోరంలకు రాకుండా బ్లాక్ చేశారు. నాటో, EU కుమ్మక్కయ్యాయంటూ గతేడాది లవ్రోవ్ ఆరోపించారు. OSCE చర్యలకు వ్యతిరేకంగా రష్యా పార్లమెంట్లో ఓ తీర్మానాన్ని ప్రవేశపెట్టింది. OSCE Russia వ్యతిరేక కూటమిగా వివక్షతో కూడినదిగా మారిందని విమర్శించింది. కానీ తాజాగా అదే సేమ్ ఫోరంలో లవ్రోవ్ ప్రసంగించారు. అంతేకాదు, ఇతర నాటో మిత్ర దేశాలతో కూడా లవ్రోవ్ సమావేశాలు నిర్వహించారు. దీన్ని బట్టి చూస్తే పశ్చిమ దేశాల ఐక్యత ఎంత బలహీనంగా ఉందో స్పష్టంగా తెలుస్తుంది. యూరోప్ దేశాల్లో డొనాల్డ్ ట్రంప్ భయం పెరుగుతోంది. దీన్ని క్యాష్ చేసుకోవడానికి రష్యా అధ్యక్షుడు పుతిన్ ఎదురుచూస్తున్నారు.